అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు వీడియోలో మనం ఆ ఊరి పక్కనే ఒక ఏరు పార్ట్ టెన్లో ఏం జరిగిందో చూద్దాం. ఇది ఒక స్పైసీ హాట్ రొమాంటిక్ థ్రిల్లర్. అచ్చం తను ఎక్స్పెక్ట్ చేసినట్టుగానే ఉన్నాడు వంశీ. ఏపుగా కండలు తిరిగిన శరీరంతో నల్లని వత్తైన జుట్టుతో ఉన్నాడు. కాకపోతే పల్లెటూరి వాళ్ళలాగా గడ్డం మీసాలు మాత్రం పెంచలేదు. నున్నగా షేవింగ్ చేసుకొని ఉన్న ఆ బుగ్గల్ని ఒకసారి ముట్టుకొని చూస్తే ఎలా ఉంటుందా అన్న ఆలోచన వచ్చింది తనూజాకి. అలా దృఢంగా ఉన్న ఆ శరీరంతో వంశీ తనని ఒకసారి బలంగా కౌగిలించుకుంటే ఎలా ఉంటుంది అన్న ఇంకో ఆలోచన వచ్చి శరీరమంతా ఏదో తెలియని థ్రిల్తో నిండిపోయింది. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ స్టోరీస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. తను పది పన్నెండు సంవత్సరాల కిందట చూసిన ఆ సమయంలోనే తనూజ ఏపుగా ఇంకా పెద్ద మనిషి కాకపోయినా అయినట్టుగా ఉండేది. ఆమె వేసుకున్న షర్ట్లో నుంచి కొంచెం కొంచెంగా పెరుగుతూ ఉన్న ఆమె పాలిన్లు స్పష్టంగా కనిపిస్తూ ఉండేవి. ఆమె పెద్ద మనిషిపై పది సంవత్సరాల పైనే అయ్యుండొచ్చు. యవ్వనం చాప కింద నీరులా వచ్చి చేరింది. బలంగా ముందుకు పొడుచుకొస్తున్న వక్షోజాలని అదిమి పట్టి ఆపుతున్నాయి. ఆమె వేసుకున్న బ్లౌజ్ ఇంకా లోపల వేసుకున్న బ్రా, తెల్ల రంగు స్కిల్ చీర కింద అదే రంగు బ్లౌజు కింద అదే రంగుతో ఉన్న ఆమె బ్రా అవుట్లైన్ తెలుస్తుంది వంశీకి. ఆమె కంఠం కింద బ్లౌజ్ బ్రా వల్ల వచ్చిన రెండు వక్షోజాల మధ్య కాలువ వద్దనుకున్నా చూడకుండా ఉండలేకపోతున్నాడు వంశీ. వేసుకున్న రెండు జడల వల్ల తప్పితే అన్ని విధాలుగా సంతరించుకున్న పెద్దరికం కొట్టుకొచ్చినట్టు కనిపిస్తుంది వంశీకి తనూజాలో. నా గురించే చూస్తున్నావా? దేని గురించో తెలుసుకోవచ్చా? ఆమె అందాల నుండి అతి కష్టం మీద దృష్టి మరల్చడానికి ప్రయత్నిస్తూ అడిగాడు వంశీ. I'm sorry చిన్న గొంతుతో అన్న వంశీకి మాత్రం బాగానే వినిపించింది. నీకు సారీ చెప్పాలనే వచ్చాను. నాకు సారీ చెప్పాలని వచ్చావా? దేనికి ఇంతకీ? వంశీ మొహం ఆశ్చర్యంతో నిండిపోయింది. తనూజ సారీ చెప్పడమా? అందులోనూ తనకి. నిన్ను చాలా ఇన్సల్ట్ చేసి మాట్లాడాను, నిన్ను బాధ పెట్టాను అందుకు. ఇంకా వంశీ మొహంలోకి చూడలేక తలదించుకుంది. నన్ను ఇన్సల్ట్ చేశావా? బాధ పెట్టావా? ఎప్పుడు? వంశీ మొహంలో ఆశ్చర్యం ఇంకా అలాగే ఉంది. అంతా మర్చిపోయినట్టు నటిస్తావేం? నా వల్లే కదా ఆ రోజు ఇంట్లో అంత గొడవ జరిగి అక్క నిన్ను కొట్టింది. వంశీ మొహంలోకి మళ్ళీ చూసింది తనూజ. నిన్నైతే రెండు చెంపలు వాయించి పారేసింది కదా. మీ అమ్మకి కోపం వచ్చి మళ్ళీ ఎప్పుడూ రామని ఒట్టు పెట్టుకొని మరీ నిన్నిక్కడి నుండి తీసుకుని వెళ్ళిపోయింది నవ్వుతూ అన్నాడు వంశీ. ఆ రోజు అది పూర్తిగా నాదే తప్పు, నాకలా జరగాల్సిందే కాస్త ఆగి మళ్ళీ అంది తనూజ.
ఆ రోజు కాదు, అంతకు ముందు కూడా నిన్ను చాలాసార్లు ఇన్సల్ట్ చేసి బాధ పెట్టాను, నన్ను క్షమించు. ఆ మాట వినగానే పగలబడి నవ్వాడు వంశీ. నువ్వు చాలా చిన్నపిల్లవప్పుడు, ఏదో తెలియక అన్నావు. నేనదంతా ఎప్పుడో మర్చిపోయాను. నువ్వు మర్చిపో. నువ్వు నన్ను క్షమించానని చెప్తే కాని మర్చిపోలేను. నీకు కావాల్సిందల్లా నేను క్షమించడమే అయితే ఆల్ రైట్, క్షమించాను. ఇంకా అప్పటి సంఘటనలన్నీ మర్చిపోయి హ్యాపీగా ఉండు వంశీ అన్నాడు. సరే అయితే ఆనందంగా తలూపింది తనూజ. ఈ పొలాలన్నీ చూసి ఎంతకాలం అయ్యిందో, ఇక్కడ నిలబడి ఇలా అంతా చూస్తూ ఉంటే మైమర్చిపోతున్నా. ఒకసారి వీటన్నింటినీ తిరిగి చూద్దామా? నా అభ్యంతరం ఏమీ లేదు. కానీ మన పొలాలన్నింటినీ ఇప్పుడే చూసెయ్యడం సాధ్యమయ్యే పని కాదు. నువ్వు రేపు కూడా రావాల్సి ఉంటుంది. మీ బావ పొలాలన్నింటినీ చూడాలంటే నువ్వు ఒక రోజంతా కేటాయించాల్సి ఉంటుంది అక్కడి నుండి నడుస్తూ అన్నాడు వంశీ. నేనిక్కడ ఉన్నంతకాలం రోజూ వస్తాను, నాకది చాలా ఇష్టం వంశీని వెనకాతలే అనుసరిస్తూ అంది తనూజ. అంటే నువ్విక్కడ కొన్ని రోజుల పాటు ఉండబోతున్నావా? మనసులో ఏంటో ఆనందం కలిగింది వంశీకి. ఆ మ్యాడ్ రమ్మన్నాడు. తను లవ్ చేసిన సుష్మితకు ఏదో సైకాలజికల్ ప్రాబ్లం వచ్చింది కదా, నేను సైకాలజీ చదివాను కాబట్టి నేను తన ప్రాబ్లం సాల్వ్ చెయ్యగలనని, ఇంకొంతకాలం పాటు తనకి తోడుగా కూడా ఉంటానని రమ్మన్నాడు. మ్యాడ్ నీకు సుష్మిత గురించి అంతా చెప్పాడా? అంతా చెప్పేశాడు. అంతేకాదు, ఆ సుష్మితతో కూడా మాట్లాడాను. తను అంతా చెప్పేసింది. ఆ రోజు తను మామిడి తోటలో అలా ఒంటరిగా విడిచిపెట్టబడ్డ తర్వాత ఏం జరిగిందో చాలా క్లియర్గా చెప్పింది. చటుక్కున ఆగి తనూజ మొహంలోకి చూశాడు వంశీ. నువ్వు సుష్మితతో మాట్లాడావా? తను నీకంతా చెప్పేసిందా? అంతా చెప్పేసింది. అంతేకాదు, తను నీకు నా అక్కా బావలకి కూడా అంతా చెప్పేశానని, మీ ముగ్గురు తనకి ప్రాబ్లం నుండి బయటపడడానికి పూర్తి సహాయం చేస్తామని మాటిచ్చారని కూడా చెప్పింది తనూజ అంది. మాట ఇవ్వకుండా ఎలా ఉంటాం? కానీ ఈ సమస్య చాలా పెద్దది నిస్సహాయంగా తలూపుతూ అన్నాడు వంశీ. మ్యాట్ చాలా పెద్ద సమస్యలో ఇరుక్కున్నాడు. మదన్ కన్నా కూడా పెద్ద సమస్యలో సుష్మిత ఉంది. తన గురించి తలుచుకుంటూ ఉంటే నాకు చాలా బాధగా ఉంది. బాధతో నిండిపోయి సుష్మిత మొహం. నువ్వు చెప్పింది నిజమే. ఇప్పుడు మన హెల్ప్ హాళ్ళకి చాలా అవసరం. ఈ సమస్య పూర్తిగా తీరే వరకు నేనిక్కడ నుండి వెళ్ళను దృఢస్వరంతో అంది తనూజ. మ్యాడ్ నాకు చాలా కావాల్సిన మనిషి. ఇది చాలా ఆనందించాల్సిన విషయం. మొదటిసారిగా మదన్కి అలాంటి సమస్య వచ్చినందుకు ఆనందం కలిగింది వంశీకి. తనూజ అది సాల్వ్ అయ్యే వరకు వెళ్ళదు. ఎప్పుడైతే తనూజ అలా ప్రత్యేకంగా క్షమాపణ అడిగిందో ఆమె వల్ల ఉన్న అనీజీనెస్ పూర్తిగా తొలగిపోయి హ్యాపీగా ఫీల్ అవ్వడం ప్రారంభించాడు వంశీ. ఇక తను ఎప్పటికీ ఇక్కడే ఉండిపోతే బాగుంటుందనిపిస్తూ ఉంది. మనమందరం ఈ సమస్య సాల్వ్ చేయడానికి పూర్తి సహాయం చేద్దాం మళ్ళీ నడవడం ప్రారంభిస్తూ అన్నాడు వంశీ. కానీ చిట్టిరాణి చాలా పగబట్టి ఉంది మదన్ మీద. తన అంత తేలిగ్గా మదన్ని విడిచిపెట్టదు. మళ్ళీ మదన్ వెనకాతలే నడుస్తూ అంది తనూజ.
అదే నాకు భయంగా ఉంది నడుస్తూనే అన్నాడు వంశీ. కానీ తను నదిలో పడిపోయాక మ్యాడ్ అలా వదిలేసి ఉండకూడదు. తను కనీసం ఇంకా ఈ విషయం గురించి మాట్లాడకు, ఎవ్వరూ విన్నా చాలా ప్రమాదం. చటుక్కున ఆగి పెదాల మధ్య చూపుడు వేలు పెట్టి సుష్మిత మొహంలోకి చూస్తూ అన్నాడు వంశీ. నువ్వు చెప్పింది నిజమే తలూపింది తనూజ. ఆ తర్వాత కొంతసేపు పొలాల్లో తిరిగాక ఇంటికి వచ్చేశారు తనూజ వంశీ. ఏదో కష్టపడి తను నీ వెనకాతలే కూర్చొనే ఏర్పాటు చేశాను, నువ్వు కాస్త చూపిస్తే చాలు పాస్ అయిపోతుంది. ఈ రోజుల్లో పదవ తరగతి కూడా పాస్ అవ్వకపోతే ఎవరు పెళ్లి చేసుకుంటారు? తన మొహంలోకి ప్రాధేయపూర్వకంగా చూస్తూ ఆనందరావు చిట్టిరాణి తండ్రి అడిగిన విధానం మదన్కి ఇప్పటికీ గుర్తుంది. ఆమె తల్లి తండ్రి ఆ రోజు తన ఇంటికి వచ్చేశారు ప్రత్యేకంగా ఆ విషయం అడగడానికి. తను చదివి రాయగలిగితే రాయమనండి, లేకపోతే లేదు. ఇలా అడగడానికి సిగ్గుగా లేదు మీకు, కోపంగా అన్నాడు మదన్. తను చదివి రాయగలిగే మాటే అయితే నిన్ను ఇలా రిక్వెస్ట్ చెయ్యాల్సిన అవసరం ఏముంది? ఏదో ఈ ఒక్క సాయం చేసి పెట్టు చాలు తనూజ తల్లి మాలతి తనతో అన్నాక తన వదిన వనజ మొహంలోకి చూసింది రిక్వెస్టింగ్గా. మీరైనా కొంచెం చెప్పండి, ఇది నాకు సరిగ్గా అనిపించడం లేదు. ఆయన తనలా మీ అమ్మాయికి చూపిస్తున్నట్టుగా తెలిస్తే తన ఎగ్జామినేషన్ హాల్లో నుంచి బయటికి పంపించేస్తారు తన వదిన అంది. ఏదో తను పాస్ అవ్వడానికి తగినట్టుగా కొంచెం చూపించరా, మనకి కావలసిన వాళ్ళు. వాళ్ళిద్దరూ అలా తన మొహంలోకి కూడా రిక్వెస్టింగ్గా చూసిన తర్వాత తన అన్నయ్య ముకుందం అన్నాడు, ఏదో ట్రై చేస్తాలే. ఎంతో ఇరిటేటింగ్గా అనిపిస్తూ ఉన్నా అనక చెప్పలేదు మదన్కి. కానీ ఆ చూసి రాయడం కూడా చేత కాదా చిట్టిరాణికి. మదన్ ఫస్ట్ క్లాస్లో పాస్ అయితే తను అన్ని సబ్జెక్ట్స్లోనూ తప్పింది. నేను నీ వల్లే పదో తరగతి తప్పాను, ఇంక నన్నెవ్వరూ పెళ్లి చేసుకోరు, నన్ను పెళ్లి చేసుకునే బాధ్యత నీదే చిట్టిరాణి అంది. సరిగ్గా చూసి రాయడం కూడా నీకు చేత కాకపోతే ఆ తప్పు నాదా? నేను నిన్నెప్పుడూ పెళ్లి చేసుకోను, అలాంటి ఆశలేమీ పెట్టుకోకు కోపంగా అన్నాడు తను. నిజానికి చిట్టిరాణి తన మీద ఆశపడడం అప్పటికి చాలా రోజుల కింద నుండే మొదలయ్యింది. తనకి చిట్టిరాణి మీద అటువంటి ఆలోచనే పూర్తిగా లేదనడం కూడా నిజం కాదు. తనని సెక్షువల్గా మొట్టమొదట అట్రాక్ట్ చేసిన మనిషి చిట్టిరాణినే. తను చిన్నప్పుడు తను, వంశీ, చిట్టిరాణి, మాధురి ఇంకా అప్పుడప్పుడు తనూజ కలిసి చాలా చిత్రమైన ఆటలు ఆడుకుంటూ ఉండేవారు. తమ తోటలో ఉన్న ఫామ్ హౌస్లో అప్పుడు ఆడిన ఆ చిత్రమైన ఆటలన్నీ తలుచుకుంటూ ఉంటే ఇప్పుడు చాలా తమాషగా ఇంకా ఎంబారిజంగా కూడా అనిపిస్తూ ఉంటుంది. అప్పుడప్పుడు చిట్టిరాణి వచ్చి తనని గట్టిగా పట్టుకుంటూ ఉండేది. అలా పట్టుకున్నప్పుడు తనకి చాలా హాయిగా అనిపించి విడిపించుకోవాలనిపించేది కాదు. కొన్ని సమయాల్లో తను తనని గట్టిగా పట్టుకునేవాడు. ఒకసారి వదిన తామిద్దరినీ అలా చూసి గట్టిగా కోప్పడింది. అప్పటి నుండి తామిద్దరి మధ్య అటువంటి ఇంటిమీసీ తగ్గిపోయింది.
కానీ ఒక చాలా ముఖ్యమైనది కూడా జరిగింది తామిద్దరి మధ్య. తామిద్దరూ చిన్నపిల్లలుగా ఉన్నప్పుడే తన పన్నెండో ఏట కాబోలు చిట్టిరాణి పెద్ద మనిషి అయ్యింది. నెమ్మది నెమ్మదిగా వచ్చి చేరుతూ ఉన్న యవ్వనంతో అట్రాక్టివ్గానే ఉండేది. అప్పటికి చిట్టిరాణి తనతో చాలా ఇంటిమేట్గా ఉండటానికి ట్రై చేస్తుండడంతో తను కొన్ని సందర్భాల్లో టెంప్ట్ అయ్యి కొంత అడ్వాంటేజ్ కూడా తీసుకున్నాడు. కాకపోతే చిట్టిరాణి చదువుకోలేదు, ఇంకా మరీ అంత అప్సరస కూడా కాదు. తనకి చిట్టిరాణి కన్నా మంచి చాయిస్ దొరుకుతుందని అనిపించింది. అందుకనే చిట్టిరాణిని దూరం పెట్టడం మొదలుపెట్టాడు. తనని ప్రేమించడం కానీ పెళ్లి చేసుకోవడం కానీ కుదరదని చాలా స్పష్టంగా చెప్పేశాడు. అలా అనీజీగా అనిపించి బెడ్డు మీద పడుకోలేక లేచి కూచున్నాడు మదన్. తను నిజంగానే చాలా స్వార్థంగా ఆలోచించి చిట్టిరాణి ప్రేమని కాదన్నాడు. తన మనసు లోతుల్లో తనకి తెలుసు చిట్టిరాణిది నిస్వార్థమైన ప్రేమ. తను తనని మాత్రమే నిజంగా కావాలనుకుంది. తను మాత్రం అందం కావాలనుకున్నాడు. అందుకే చిట్టిరాణి అంత ప్రాధేయపడ్డా కాదన్నాడు. సుష్మిత లాంటి సౌందర్యరాశి కంటపడగానే ప్రేమలో పడిపోయాడు. సుష్మిత మీదనైనా తనది నిజంగా ప్రేమనా లేకపోతే కేవలం వ్యామోహమేనా ఆలోచిస్తుంటే అనీజీగా ఉంది. పొలంలోకి వెళ్ళడానికి కూడా అవకాశం లేకుండా సుష్మిత అలాంటి కండిషన్ పెట్టడంతో చాలా చిరాగ్గా ఉంది. తలంతా పనికి మాలిన ఆలోచనలతో బద్దలైపోతుంది. మ్యాడ్, ఏదో తీవ్రంగా ఆలోచిస్తున్నట్టున్నావు. ఆ రూంలోకి వచ్చి మదన్ బెడ్డు మీదకి ఎదురుగా ఉన్న కుర్చీలో కూలబడుతూ అడిగింది తనూజ. నువ్వు నన్ను మ్యాడ్ అని పిలిచావంటే పళ్ళు రాలగొడతాను, చాలాసార్లు చెప్పాను కోపంగా అన్నాడు మదన్. I'm sorry, ఇప్పుడు నీ ముందే మర్చిపోయి అలా పిలిచేశాను నవ్వేసింది తనూజ. అంటే నా వెనకాతలంతా నువ్వు నన్నలాగా పిలుస్తున్నావన్నమాట. నో నో, లేదు లేదు, ఏదో అలా అనేశాను కంగారుగా అంది తనూజ. ఆల్ రైట్ అని తలూపాడు మదన్. చాలాసేపు తనతో మాట్లాడావు కదా, విషయం ఏం తేలింది? తనది కేవలం ప్రేమే అని ఒప్పుకుందా? నో మ్యాడ్ అనేసి మళ్ళీ కంగారుగా అంది. నో బావా, తనలా ఒప్పుకోవడం లేదు, తను చూశానని చెప్తున్నది పూర్తిగా నిజమే అని నమ్ముతూ ఉంది. ఇప్పుడేం చేద్దామైతే? నేనెంతకాలం ఇలా ఉండిపోవాలి? పొలంలోకి వెళ్ళడానికి కూడా అవకాశం లేకుండా చిరాగ్గా అన్నాడు మదన్. తను చాలా పర్సనల్ వాల్యుయేషన్ సబ్జెక్ట్ అయ్యింది బావా. నువ్వు చెప్పిన తర్వాత ఆ చిట్టిరాణి గురించి బాగా ఆలోచించి ఉంటుంది. అందులో అప్పుడు తను ఎన్న ఎన్విరాన్మెంట్ కూడా తగ్గినట్టుగా ఉండడంతో ఆ హాల్యునేషన్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. ఎంత కౌన్సిలింగ్ చేసినా తనది కేవలం హాల్యూసినేషన్ అని నమ్మే పరిస్థితుల్లో లేదు. ఇంతకీ తన విషయంలో నువ్వేమైనా చెయ్యగలుగుతావా లేదా? ఇంకా చిరాకు పడ్డాడు మదన్. నేనేమీ చెయ్యలేనని నీకు చెప్పలేదే. కాకపోతే తనని ఆ భ్రమలో నుండి బయటికి తీసుకురావడానికి కొంత సమయం కావాలి.
నువ్విలా అసహన పడితే I am sorry, నేనేం చెయ్యలేను తనూజ కూడా కోపంగా అంది. I am sorry, తనలా అంతా గట్టిగా నమ్ముతూ ఉంటే నాకు ఇరిటేటింగ్గా ఉంది. It's all right, నీ పద్ధతిలో నువ్వు చెయ్యి, కానీ సాధ్యమైనంత త్వరలో తను ఆ భ్రమలో నుండి బయటికి వచ్చేలా చెయ్యి సుష్మిత మొహంలోకి ప్రాధేయపూర్వకంగా చూస్తూ అన్నాడు మదన్. నువ్వా విషయం నాకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు బావా, I do my level best కుర్చీలో అడ్జస్ట్ అవుతూ అంది తనూజ. నేను ఆల్రెడీ ఒక ప్లాన్తో ఉన్నాను. ఆ ప్లాన్లో భాగంగా నేను తన్ని ఎక్కడైతే చిట్టిరాణిని చూశానంటుందో అక్కడికి తీసుకువెళతాను. అక్కడ ఎలా రియాక్ట్ అవుతుందో చూస్తాను. పర్వాలేదంటావా? తను అక్కడ మామిడి చెట్టు మీద చిట్టిరాణి ఉందని చాలా బలంగా నమ్ముతుంది. నో ప్రాబ్లం ఎటాల్. నేను అక్కడికి పగటిపూట తీసుకువెళతాను. అందులోనూ నేను కూడా ఉంటాను కాబట్టి ఇబ్బంది ఏమీ ఉండదు. పోనీ నేను కూడా రానా? వద్దు, నువ్వు రావడానికి సుష్మిత ఒప్పుకోదు. ఎందుకంటే ఆ చిట్టిరాణి నీకు హాని చెయ్యాలని చాలా చూస్తుందని తన అభిప్రాయం. అందులోనూ నువ్వు లేకపోవడమే మంచిది కూడా. తన మనసులో ఫీలింగ్స్ అన్నీ నాతో ఫ్రీగా షేర్ చేసుకోగలుగుతుంది. సరే అయితే అలాగే కాని తలూపి అన్నాడు మదన్. అంతలోనే చిన్న చిరునవ్వు వచ్చింది మదన్ పెదాల మీదకి. నిన్న వంశీ నువ్వు కలిసి వచ్చారింటికి, మీ ఇద్దరూ మంచి ఫ్రెండ్స్ అయిపోయినట్టున్నారు. అఫ్ కోర్స్ బావా, we both have become good friends. అలా చెప్పేటప్పుడు తనూజ బుగ్గలు ఎర్రబడిపోయాయి సిగ్గుతో. చదువుకోలేదు, కొంచెం మోటుగా ఉంటాడు, కానీ వంశీ చాలా మంచివాడు, నాకు చాలా కావాల్సిన వాడు కూడా తనూజ మొహంలోకి సూటిగా చూస్తూ అన్నాడు మదన్. ఆ విషయం నువ్వు నాకు చెప్పనక్కర్లేదు బావా నవ్వుతూ అంది తనూజ. ఈసారి నువ్వు తననేమైనా ఇన్సల్ట్ చేసినా హర్ట్ చేసినా నీ చెంపలు పగలగొట్టేది కేవలం మీ అక్క మాత్రమే కాదు, ఆ విషయం గుర్తుపెట్టుకో హెచ్చరిక చేస్తూ అన్నాడు మదన్. అలాగ జరగనే జరగదు బావా కుర్చీలో నుంచి లేస్తూ అంది తనూజ. నేను నా ప్లాన్లో మొదటి పార్ట్ ఆచరణలో పెట్టబోతున్నాను. సుష్మితని తీసుకుని ఇప్పుడే తోటలోకి తీసుకువెళతాను. I wish best to all Madan అన్నాడు. తర్వాత ఆ రూంలో నుండి బయటికి వచ్చేసింది తనూజ. సో నువ్వు చిట్టిరాణిని చూసింది ఇక్కడే, ఈ మామిడి చెట్టు దగ్గరే అవునా? సుష్మితని తీసుకొని తోటలో తను చిట్టిరాణిని చూశానన్న దగ్గరికి తిన్నగా తీసుకొని వచ్చింది తనూజ. నేను నీకంతా చెప్పాను, నాది హాల్యునేషన్ కాదని నీకు బాగా తెలుసు. ఇంకా ఈ క్వశ్చన్ అవసరమా? కోపంగా అడిగింది సుష్మిత. అసలు ఇక్కడికి రావడం కూడా అనవసరమే. నేను కేవలం తనూజ ఇంకా ఏదో చెప్పబోతుంది. నేనిక్కడ ఉండలేను, వెళ్ళిపోతున్నాను. తనూజ పూర్తి చెయ్యకుండా అక్కడి నుండి బయలుదేరింది Sushmita. Just a moment please వేగంగా వెళ్ళి సుష్మిత కుడి భుజం మీద తన కుడి చెయ్యి వేసి ఆపింది. అలాగే అయితే ఈ చోటులో ఉండొచ్చు, మనం ఈ తోటలో ఉన్న ఫామ్ హౌస్లోకి వెళ్దాం. నేనింటి నుండి కీస్ కూడా తీసుకువచ్చాను.
ఇంతకీ తనూజ సుష్మిత అలా ఎందుకు ఉందో తెలుసుకోగలుగుతుందా, లేకపోతే తను నిజంగా భ్రమలో ఉందా? ఇవన్నీ మనం నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చెయ్యండి. ఇంత మంచి కథను అందించిన కుట్ర శివరామకృష్ణ గారికి మన ధన్యవాదాలు.